సింగరేణి సేఫ్ ఏదైతే ఉన్నదో వాటిని వ్యవసాయ గిడ్డ కోసం వినియోగించాలని అది కొత్తూరు గ్రామంలో పెట్టాల్సినటువంటి దాన్ని తీసుకొచ్చి రాజీవ్ కాలనీలో ఆట స్థలం ఏదైతే ఉందో దాంట్లో పెడుతున్నారు కళ్యాణ మండపం అని ప్రజలను మబ్బి పెడుతున్నారు అది కళ్యాణ మండపమా వ్యవసాయ గిడ్డంగా సింగరేణి అధికారులు తెలియజేయాలి అది దేనికోసం వచ్చిన నిధులు దానికోసం వాడకుండా నిధుల్ని దారి మళ్ళిస్తున్నారు దీని సమగ్ర విచారణ జరగాలని నిధుల్ని సేఫ్ నిధుల్ని రూరల్ ప్రాంతాల్లో వినియోగించేందుకు మంజూరు చేసిందో ఆ మంజూరు చేసిన అనేక గోడౌన్ ఈ రోజు దారి మళ్లిస్తూ స్థానికంగా ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు చేతి ప్రయత్నం చేస్తున్నారు దీనికి ఉదాహరణే సత్పల్ మున్సిపల్ పరిధిలో ఉన్న ఏడవ వార్డు రాజీవ్ నగర్ క్రీడా ప్రాంగణంలో నిర్మించే ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యవసాయ ఏదైతే నివాస ఆవాసాల మధ్యలో ఈ వ్యవసాయ గిడ్డంగి నిర్మించడం ఏమాత్రం కరెక్ట్ కాదు అక్కడ ఒక్క రైతు కూడా లేడు నిరుపయోగంగా నిరుపయోగమైన ప్రాంతంలో ఈ నిర్మాణం చేపట్టడం మంచిది కాదు ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకి గోడౌన్ నిర్మాణాన్ని కళ్యాణ మండపం అని చెప్తూ కేవలం పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారు దీన్ని పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి స్థానికులు వ్యతిరేకిస్తున్నారు మేము కూడా ఈ నిధుల మళ్లింపు మీద జాతీయ నాయకులు సుధాకర్ రెడ్డి గారి ఉత్తర్ మేరకు ఆయన దాని ద్వారా కేంద్ర మంత్రి వర్యులు కూడా కేంద్ర బొగ్గల శాఖ మంత్రి కూడా దీని మీద లెటర్ పెట్టబోతున్నాం కాబట్టి ఇప్పటికైనా సింగరేణి పిఓ గారు మున్సిపల్ కమిషనర్ గారు ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి నిధుల మళ్లింపు దారి మళ్లింపు కరెక్ట్ కాదు మరొకసారి ఆలోచన చేస్తారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం